హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏందక్కేమో బట్టలన్నీ ముందు వరుసుకొని అట్లా కూర్చున్నావు, ఏమైంది, ఏం చేస్తాను అని అనుకుంటున్నారా? ఏం లేదు, ముచ్చటైతే నేను ముందు చెప్తా. కానీ ముందైతే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఉల్లా జరా. ఇక చూస్తున్న వాళ్ళందరూ అయితే జర ఒక లైక్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి, మర్చిపోకుర్రి. ఇక వీడియో ముచ్చట్లకు వస్తానైతే ఇక బతుకమ్మ పండగకి అయితే ఇంకా దసరా బతుకమ్మ పండుగ అయితే వస్తుంది కదా, ఇక ఊర్లకు పోవాలి కదా, ఇక దానికే ఇక్కడైతే ప్రిపరేషన్ అన్నట్టు బట్టలు అయితే చదురుకుంటున్నాం. ఇక రేపు ఊరికి పోతున్నాం కదా, అందుకనే ఇక ఇవాళ నైట్ కూర్చొని అయితే బ్యాగ్ అంతా చదురుకుంటున్నాం. ఇక నేను గీడ పెట్టిన బట్టలు అయితే సగమే సగము, ఇంకా బొచ్చడు బట్టలు ఉన్నాయి, ఇంకా గాజులు అవి ఇవి బొచ్చడు పెట్టుకోవాలి. అవన్నీ ఎడబడితే అర్థం కాదు. లగేజ్ ఎక్కువ అయితేనేమో ఇంకా పాపను పట్టుకొని ఆ లగేజ్ పట్టుకొని పోడు నాకు తిప్పలవుతుంది, చూడాలి. చిన్న పాప కదా, ముందే వర్షం పడుతుంది, వర్షానికి బట్టలు ఆరుతాయో ఆరాయో తెలియదు. ఇక బట్టలు అయితే ఎక్కువనే పెట్టాల్సి వస్తుంది. ఇక టాయిలెట్ అది చేస్తే ఇంకా చెడ్డీలు షార్ట్స్ గయ్యి అయితే ఎక్కువ తక్కువ పడతాయి కదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఇక దానికోసం అయితే బొచ్చడు బట్టలు అయితే పెట్టాల్సి వస్తుంది. ఇక మా బుడ్డి దాని బట్టలకే సగం బ్యాగ్కి ఎక్కువ నిండింది అన్నట్టు. ఇక నా బట్టలు ఇంకా ఉన్నాయి డైలీ వేరీ. నా అయితే నా రెండు చీరలు, రెండు డ్రెస్సులు, రెండు మూడు డ్రెస్సులు పెట్టుకున్నా అంతే, మిగతా అన్నీ నా బిడ్డయే. ఇంకా అలా డైపర్లు పెట్టాలి, అయ్యోటి ఇయ్యోటి, ఇంకా గాజులు అయ్యి బొచ్చడు పెట్టాలి, ఎడబడతాయో ఏమో అసలు. అవునుల్లా, ఇంతకు మీరు ఇంకా పిల్లలకైతే పండుగ సెలవులు వచ్చినాయి కదా, హాలిడేస్, ఎంతమంది ఊర్లలోకి వెళ్ళిర్రు, ఎంతమంది వెళ్తున్నారు కమెంట్ చేయండి. ఎట్లయినా పండుగలు అంటే ఊర్లలోనే మంచిగా అనిపిస్తాయి అబ్బా, అందరు మంచిగా కలిసి ఉండొచ్చు, మంచిగా అనిపిస్తుంది. ఇంక సిటీలో అయితే ఇక ఏమన్ ఇంత పండుగ వాతావరణం లాగానే అనిపించదు అన్నట్టు. ఇక నేనైతే రెండు చీరలు, ఇక రెండు పండుగలు కదా, ఇక దానికోసం అయితే ఇంకా బతుకమ్మ పండగకే రెండు చీరలు అని పెట్టుకున్నా. ఎందుకక్క రెండు చీరలు అనుకుంటుర్రా? ఇక మొన్ననే చిన్న బతుకమ్మకే వర్షం పడి అంత ఆగమాగం అయింది. ఇక గీ బతుకమ్మకు వాన పడ్డది అనుకో, ఇక పట్టు చీర కట్టుకుంటే అంత ఆగమాగం అయి అయిపోతుంది. ఇక ఐదు నిమిషాల కోసం ఐదు వేల పట్టు చీర అయితే నాశనం అయిపోతుంది. ఇక అందుకనే ఒకవేళ వాన పడితేనేమో మామూలు చీర, వాన పడకపోతే పట్టు చీర అన్నట్టు రెండు చీరలు అయితే పెట్టుకున్నా అన్నట్టు. అసలు ఈ బతుకమ్మ పండుగ ముర్తానం కానీ అసలు ఉరుకుతానం కానీ అసలు ఆడనిత్తదో ఆడనీయదో, అసలే వర్షాలని చెప్తారు. నిజంగా ఈ మధ్యలో ఈ రెండు సంవత్సరాల నుంచి అయితే వర్షమే వర్షం పడుతుంది. బతుకమ్మ పండుగ రోజు తయారైతే ఆడుడు ఉంటలేదు, ఆడితే తయారవుడు ఉంటలేదు. ఇక మొత్తానికి అయితే లగేజ్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా తెల్లారు లేచి ఇక దబ్బ దబ్బ రెడీ అయి పొద్దున్నే లేచి, ఇంక ఎందుకంటే మా ఆయన ఆఫీస్కి పోతారు కదా మా పతిగారు, ఇంకా ఆయన కోసం బాక్స్ పెట్టాలి కాబట్టి కూర అన్నం అవి వండి అయితే ప్రిపేర్ చేయాలి కాబట్టి ఇక పొద్దున్నే లేచి రెడీ అయినా అన్నట్టు. ఇంకా చిన్న పాప ఉంది కదా, ఆమె కూడా కొన్ని పాలు తాపిచ్చి కొంచెం ఏదైనా తినిపిస్తే బాగుంటుంది అని చెప్పి ఇంకా పొద్దున్నే లేచి రెడీ అయినా. ఇక్కడ మా పతిగారు అయితే పాప కోసం ఇక పోతా అంటే తింటుంది, ఆగమాగం చేస్తుందేమో అని ఇక దానిమ్మ గింజలు అయితే ఒలిసి బాక్స్లో పెడుతుండు. ఇక నేనేమో ఇక్కడ పాపని ఇక మంచిగా కొంచెం పౌడర్ వేసి బొట్టు పెట్టి అది అయితే రెడీ చేస్తున్నట్టు బట్టలు వేసిన.
ఇక మొత్తానికి అయితే బయలుదేరుతున్నాం అబ్బా. ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది ఈరోజు అయితే. ఇంక ఇప్పుడే మేము బయలుదేరే ముందే కొంచెం అయితే జర తగ్గింది. ఇక స్టార్ట్ అయితే అవుతున్నాం. ఇంక అక్కడ అయితే ఇల్లుకైతే తాళం వేసి ఇక బయలుదేరినాం అన్నట్టు. ఇక వర్షం పడుతుంది కదా ఇక ఎందుకని చెప్పి డైరెక్ట్ క్రూజర్ అయితే ఎక్కిస్తాడు అన్నట్టు. ఇక మాకు అసలే ఒక్క కాడ ఎక్కితే దిగుడు ఉండదు, మూడు సార్లు ఎక్కాలి మూడు సార్లు దిగాలి. ఇక అందుకనే గీడ ఎక్కుతాం అనుకో సప్పుడుకి ఇంటికాడ దింపుతుంది రెండు వందల యాభై పోయినా కూడా. ఇక మధ్యలో ఒక కాడ ఆగుతానైతే ఇక ఫ్రూట్స్ బిస్కెట్స్ అవి ఇవి అయితే తీసుకున్నాం మా నాన్నమ్మ ఉన్నదని ఇంకా తీసుకున్నాం. ఇక మా పాప అయితే ఇక క్రూజర్లో ఆగమే ఆగం, నన్నైతే మూడు చీరల నీళ్ళు తాపిచ్చింది. ఇక మొత్తానికి అయితే ఇక ఇక రెండు నిమిషాలు ఇంకో పది నిమిషాలు అయితే ఇక మా ఇంటికి అయితే వస్తాం అబ్బాయి. ఇక్కడ ఇదైతే మా ఊరు ఎంట్రన్స్ అన్నట్టు. ఇక మేము వచ్చేసరికి మా డాడీ అయితే రెడీగా ఉన్నాడు అంబ్రిల్లా పట్టుకొని. మొత్తానికి అయితే ఇంటికి వచ్చినాం అబ్బా. మళ్ళీ ఇటాడు అయితే ఊరికొస్తుండు మేము రాగానే. ఇక మా నాన్నమ్మ ఏమో అక్కడ వండుకుంది. అబ్బా ఎంత మంచిగా ఉంది వర్షం పడి పచ్చ పచ్చ సూపర్ ఉంది గ్రీనరీ. ఇంకా మా మమ్మ అయితే అప్పలు చేద్దామని ఇక్కడ పిండి అయితే కలుపుతుంది అన్నట్టు. ఇక మా మమ్మీ మా డాడీ అయితే ఇక్కడ గ్యారెలు అయితే చేస్తారు. అదేందక్క నువ్వు చెయ్యొచ్చు కదా అనుకుంటారేమో. మేము ఇప్పుడే వచ్చినాం కదా, జరసేపు అట్లా ఫ్రెష్ అయ్యి ఏమన్నా తిని అట్లనే పాపకు కూడా ఏమన్నా తినిపించినాక అయితే చేద్దామని నేను సప్పుడెక్కకున్నా. ఇక కాసేపు అయితే నేను కూడా చేసిన. మొత్తానికి అయితే ఇది అబ్బా వీడియో ఎట్లుంది ఒక లైక్ చేయండి, అట్లనే కామెంట్ చేయండి. Thank you for watching, bye bye.